పాఠశాలకు ఆలస్యంగా వచ్చినందుకు మందలించాడని 12వ తరగతి విద్యార్థి ప్రిన్సిపల్ను కాల్చి చంపాడు. ఈ ఘటన మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలో చోటు చేసుకుంది. కాల్పుల అనంతరం మరో స్నేహితుడితో కలిసి ప్రిన్సిపల్ ద్విచక్ర వాహనంపైనే విద్యార్థి పారిపోవడం గమనార్హం. కొద్ది గంటల వ్యవధిలోనే నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. జిల్లాలోని ధమోరా ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఎస్కే సక్సేనా 5 ఏళ్లుగా ప్రిన్సిపల్గా విధులు నిర్వర్తిస్తున్నారు. శుక్రవారం పాఠశాలకు వచ్చిన ఆయన మధ్యాహ్నం 1:30 గంటల సమయంలో బాత్రూంకు వెళ్లారు. సక్సేనా బయటికి రాగానే అక్కడే కాపు కాసిన 12వ తరగతి విద్యార్థి కాల్పులకు పాల్పడ్డాడు. తలలోకి బుల్లెట్ దూసుకెళ్లడంతో ప్రిన్సిపల్ అక్కడికక్కడే మరణించాడు. ఉదయం పాఠశాలకు ఆలస్యంగా వచ్చాడని మందలించడం వల్లే సక్సేనాపై విద్యార్థి కాల్పులు జరిపాడని ప్రాథమికంగా గుర్తించినట్టు పోలీసు అధికారి తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో రాయచోటిలో ఒక టీచర్ను క్లాసులనే కొట్టి చంపిండ్రు. ఇక మధ్యప్రదేశ్లో ఇట్లా. సో విద్యార్థుల యొక్క పరిస్థితి ఈ రకంగా తయారైంది. దీనికి సమాజమే బాధ్యత వహించాలి, ప్రభుత్వం వహించాలి, తల్లిదండ్రులు వహించాలి, సమాజమే వహించాలి. ఏం కానున్నదో ఏమో, రేపటి కాలం తలుచుకుంటేనే ఎట్లుంటుందో ఏమో అని భయం వేస్తున్నది.